ఈరోజు వంట నేను చేస్తున్నాను. మా అక్కకి ఒంట్లో బాగాలేదంట, పడుకుని ఉంది. అందుకనే వంకాయ కర్రీ వండుదామని వంకాయని కోసి కారం పెట్టి ఫ్రై కింద చేస్తాను. ఇవాళ డిఫరెంట్గా వండుతాను, సరేనా? చూద్దామే రండి. మా అక్కను కూడా హెల్ప్ చేయమంటారు, ఎందుకంటే నాకు అంత
ఇది వండుతుందంట, నేనేమో వండలేదు, నిద్రపోయాను. అంటే నిద్ర లేదు, రాత్రి అత్తమానం నిద్ర పట్టలేదు, ఎందుకో తెలియదు, నీరసంగా ఉందని పడుకుంటే వంకాయని ఇప్పుడు కోసి కారం పెట్టి అప్పుడు వండుతుందంట, ఫ్రై కింద చేద్దాను.
వండుతుంది అది వంకాయని. రండి ముందు డిఫరెంట్గా ఫస్ట్ మసాలా సరుకులు ఉంటాయి ఇట్లా ఇలా ఇలా చూపించు. ఇగో ధనియాలు, ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? ఇవి నువ్వులు.
అవన్నీ చెప్పొద్దులే, అవన్నీ చూసుకో చూడమని చెప్పు అంతే చాలు.
ఈ మూడు రకాలు వేసి మిక్సీ కొడదామే. మిక్సీ తర్వాత ఉల్లిపాయలు కొంచెం మగ్గ పెట్టుకున్న తర్వాత ఇవి కూడా వేసి మొత్తం మిక్సీ కొడదాం, ఓకేనా?
వేసే వేసే కిందలకు మీకు కిందలతో బుక్క పగులుతుంది. నూనె వేసేస్తావా? నూనె నీకు
ఇది మొత్తం కలిపి మిక్సీ కొట్టేయాలి. ఇందులో అన్నీ తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్టు,
ఇచ్చేయి.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకేనా? కొంచెం వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాదిరిగా. నాకు అసలు అల్లం వెల్లుల్లి వేసాము. తర్వాత సర్దుకుందిగా లేక బాబు, ఎప్పుడు ఎప్పుడు సర్దేస్తుంది, ఎప్పుడు ఎప్పుడు కడిగేస్తుంది.
అల్లం ఎల్లుల్లిపాయ నాకు చిరాకు, పక్కన చిరాకుగా ఉన్నా సరే పానం బాగా పోయినా లేచి చేస్తాను.
మనం కదలకుండా ఉన్నాం అనుకో, మనల్ని కూడా తుడిచేసి కడిగేస్తుంది. అది పరిస్థితి. కారం తగినంత కారం, ఓకేనా? సరిపోతుందిలే కొంచెం,
ఎలాగేస్తావో మాకు మంట రావాలి కడుపులోను.
ఏం రాదులే అది. ఇదిగోమ్మా తీసి లోపలెట్టుకో. ఏ పసుపు కొంచెం
చాలే, అది కారం అనుకుంటున్నావేంటి?
నేను వేసేస్తాను.
వేసేస్తాకే
తగినంత వేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ కొడదామే, సరేనా?
పొయ్యిల పక్కన డబ్బాయిలు చూసే ఎలాగో కాల్చాను.
అసలే నాకు పొద్దున్న చేయి తెగింది. వంకాయ నువ్వే కట్ చేయాలక్క, సరేనా? సరే మిక్సీలో వేస్తాను.
అన్నం రెడీగా ఉడికిపోతుంది.
వేసే ఉందా? ఆన్ చేసే ఉందా?
అవుతుంది ఇలాగా. ఓకేనా? చూడండి. దీనికి ఇప్పుడు మనం కట్ చేసి దానికి అన్నీ పెట్టుకోవాలి.
ఇప్పుడు చూసారు కదా, దీన్ని కోసి కారం పెట్టి తర్వాత అయ్యి ఎట్టాలి, సరేనా? బాగుందా వంకాయ?
కట్ చేస్తావా అక్క? వంకాయలు కట్ చేయి.
మీ అందరికి వంకాయ కూర అంటే ఇష్టమేనా? వంకాయ ఫ్రై అంటే ఇష్టమా? వంకాయ కూర అంటే ఇష్టమా? ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇది ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అందరికి ఇష్టమే.
కట్ చేయి, నీళ్ళు పోసి కట్ చేసి దాంట్లో వేయి పెడదాం.
అది ఏదో ఒకటి తీసిపోయావా? ఏం తెలీదు.
నీళ్ళు నీళ్ళు
ఓ నీకు ఏది ఇది
ఇది గిన్నె ఉందిగా, అదే ఇది.
ఓకేనా?
నీళ్ళు పోయి ముందు
వంకాయకి పెట్టుకోవాలి కదా,
ఘాట్లు నాలుగు నాలుగు పెట్టాలి.
వంకర వస్తుందంటే పోతాం, లేదు కదా అయ్యా
ఏది
అని పొట్టు వంకాయలు తెచ్చుకున్నాం అని చెప్పి పొట్టిగా అంటే ఏం లేదులే కానీ తిడతారు బాబా నన్ను. అదిగో వంకాయలు పుచ్చులేవు అయ్యో కొన్నిసార్లే నేను ఎందుకు మనకి
ఎన్న అన్ని అక్కర్లేదు కానీ కొద్దిగా వేసానని పేరు కొన్ని చాలులే.
పని స్పీడ్గా చేసుకుంటాం తెలుసా మేము. అక్కడక్కడ దేకి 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 చేయలేము కదకన్నా.
ఎవరికి అలా కరెక్ట్ అంటారంట.
అంటే ఇప్పుడు నేను తోలుమందని అంటావు నువ్వు? చెప్పు, నేను తోలుమందం కాదని. సిస్టర్స్ కొంతమంది కామెంట్లు ఏం పని పాటలు లేదు, పందిలా బలిసారు, అలా బలిసారు
అది అది అసలు ఎందుకు అలాగా? ఏం కామెంట్లు అసలు? మేము ఖాళీగా ఉన్నామా? ఖాళీగా ఉన్నామని ఎవరు అంటున్నారు అసలు? ఎక్కడ చూసారు అసలు ఖాళీగా ఉంటాం అసలు?
అలా అంటున్నారు.
ఏదో మనకి వీడియోలు టైం పాస్ అది.
పందిలా బలిసాము అంటున్నారు. ఎక్కడ బలిసామండి సిక్కిపోతానే?
తినేయడం వల్లనో దేని వల్లనో రాదు ఒళ్ళంటేని. ఏమే చేయి కోసుకున్నావు ఏంటి?
లేదు,
నాకు పొద్దుట అలాగే చేయి తెగిపోయింది నాకు.
మేము తింటే కనుక మీరు బతకలేరు తెలుసా అండి.
బతకలేరు.
మేము కొద్ది కొద్దిగా తింటాము, తినలేము.
చూడక చూసేయి, సరిపోతాయా?
సరిపోవు.
సరిపోతాయా? పొయ్యి ఉందిగా, ఇది మసాలా ఉంది కదా. చూడు పుచ్చులేసాకే పురుగులు ఉంటాయి.
ఏం లేవే అదిగో
అదిగో సైడ్ అంటే తీసేయి.
చాలా చాలా
ఒక సైడ్ ఉంటే ఒక సైడ్ పుచ్చి తీస్తున్నావు.
తీసాను బాగానే. ఏం నాకు
వేసే ఇప్పుడు అది పేస్ట్ అంటే కదంట.
నేనే పెట్టాలి. అన్నం ఉడికిపోయినట్టుంది, అన్నం ఉడికిపోయినట్టుంది.
నువ్వు పెట్టిన చెయ్యే బాగాలేదు.
గట్టె పెట్టాను,
ఉడకలేదు ఇంకా.
ఇంకా పోసాను అయితే.
పెట్టేసేయ్, కడిగి అందులో పెట్టు, పేస్ట్ పెట్టి.
అనుకుంది బాగా అడిచావా?
ఆగా సరిపోద్ది అలాగా, ఇంకంతకనే ఏం ఎక్కువ అక్కర్లేదు.
ఏంటో గట్టిగా తగులుతుంది.
నీళ్ళు గట్ట పోయలేదు కదా అందులో.
వంకాయలకి ఇలా మధ్య మధ్యలోనూ పెట్టుకోవాలి. మీకు తెలియదే ఉందే, మా విధంగా ఏదో చేతనం చూడండి సరేనా.
మధ్య మధ్యలో
మీ అంత రాదు మాకు వండుతూ, మాకు పెద్ద వంటలేం రావు, ఏదో మాదిరిగా.
పిండి వంటలు అయితే అసలే రా మాకు. పిండి వంటలకి వెళ్ళము అసలు, దాన్ని చూడు, దాన్ని ఇంకా చూడము.
మా అమ్మ అయితే బయట నుంచి తెప్పించి వండిచ్చేది కదా కలనా.
వంటలు బాగా చేయించేది మా అమ్మగారు. తల్లిదండ్రులు ఉన్నంతసేపు లైఫే వేరు, తల్లిదండ్రులు లేకపోతే జీవితం లేదు.
అవును,
ఏదో బతికాము అన్నట్టుగా బతుకుతాం అంతే, ఆ లైఫ్ వేరు పేరెంట్స్ ఉంటే.
బాగా చూస్తారు కదా అన్ని బాధలు తెలియకుండా.
ఇలాగా మసాలా పెట్టుకొని దగ్గర పెట్టుకుందాం మసాలా ఇంకా.
ఇలా పెట్టుకుని దీన్ని ఇలా పెట్టుకుని అని కరకాలి తెలుసా మీకు వంకాయని. తర్వాత కోసికారం ముందే పెట్టాం.
ఇలా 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 మసాలా పెట్టిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం పెద్ద మంట పెట్టి సరిపోతుంది.
చాలు చాలు చాలు, నూనె ఎక్కువైపోద్ది, ఏ ఎగటి కింద వస్తుందేమో.
చాలు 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 అవదు అవదక్క, ఏం రాదక్క. మరి ఎలా చెప్తావు అయ్యా, ఎలా చెప్తావు అలాగే సరేనా?
అంటే
Continue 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 continue.
నాకు వచ్చినట్టు నేను వండుకుంటాను. వంకాయ
కరివేపాకు కరివేపాకు ఇదిగో కరివేపాకు. ఏం పాటల
కాఫీ రేట్లు ఏమైనా పడతాయా?
తర్వాత సర్దుకో. ఆయిల్ అంటే ఎంత భయమో.
చిన్నప్పుడు చిన్నప్పుడు
అది ఆయిల్ మగ్గిన తర్వాత వేసేద్దాం, ఓకేనా? వేసేయండి.
ఆయిల్ అంటే భయం, ఆవిడ దూరాన్ని పరిగెడతాను. ఓకే.
మూత పెట్టాలి కదా. ఇదిగో కాదు, ఒక విషయం చెప్తాను మీకు, ఒక విషయం చెప్తున్నాను. ఏం లేదు, ఆస్తులు ఉన్నా లేకపోయినా అక్క చెల్లెళ్ళు ఒక మాట అనుకున్నా మళ్ళీ కలిసి మాట్లాడుకోవాలి. మా ఇద్దరం ఎప్పుడూ అంతే కదా కన్నా, మా ఇద్దరం కాదు మా నలుగురము అంతే మేము కదా.
అక్క చెల్లెలు బంధం అంటే తిట్టుకుంటానో కొట్టుకుంటానో ఇడిపోరు, అర్థమవుతుందా? ప్రేమ ఎప్పుడు అలాగే ఉంటది.
అది
డబ్బున్న వాళ్ళు అక్క చెల్లెళ్ళలోనే డబ్బున్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, కానీ బంధం ఎప్పుడు పోదు కదా. ప్రేమ అలాగే ఉంటది, అక్క చెల్లెలు ప్రేమ.
కొంతమందికే అర్థమవుతుంది, కొంతమందికి అర్థమవని వాళ్ళకి మనం చెప్పలేము. మాట అన్నా ఒకవేళ అన్నా చదువుకుని ఉండి మాట్లాడితే ఏమవుతుంది? అండ ఏమైనా కరిగిపోద్దా చెప్పండి? కాదు కదా. అది ఎన్ని కోట్లున్నా అది ప్రేమ ముందు దేనికి పనికిరావు, అంతేనా కదా?
ముందు పెద్ద చిన్న అన్నదే గౌరవం ఇవ్వాలి ముందు.
కొంతమందికి పెద్ద చిన్న తెలియదు, అస్సలు తెలియదు కొంతమందికి.
తెలీదు తెలీదు,
నిజంగా చెప్తున్నాను, తెలియదు. చదువుకున్న వాళ్ళు ఉంటారు, మరి చదువు గురువులు గౌరవించమని నేర్పుతారు, కానీ వాళ్ళకి అర్థమవదు.
అర్థం.
ఏం
గౌరవం కొంతమందికి అయితే గౌరవం, పెద్దోళ్ళని ఎలా గౌరవించారన్నదే తెలీదు.
తెలియదు నిజంగానా అసలు.
పేరు బట్టి మరీ పిలుస్తారు. అది ఏదైనా సరే పెంపకాన్ని బట్టి ఉంటది కదా, తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టి ఏదైనా సరే తల్లిదండ్రులే అంటారు ఎవరైనా సరే, ఇలా పెంచారంట అలా పెంచారంట అని.
ఎందుకో ఏంటో మరి దాన్ని బట్టే ఉంటుంది. అంతే. తల్లి అన్నదే తండ్రి అన్నవాడు వాళ్ళని గౌరవించి వీళ్ళని గౌరవించి అని చెప్పుకోవాలి. అంతేగాని కొంతమంది చెప్పరు, నువ్వు ఎలా చేస్తే అలా చెయ్యి మంద రాజ్యం అంటారు, అంతే కదా కన్నా.
అవును.
కానీ పైన అన్న దేవుడు ఉన్నాడు సోతాకు ఏదైనా. అది
ఇదిగోండి కర్రీ అయిపోయింది. ఇదిగో చూసారా, మా యొక్క మొత్తం అంతా క్లీన్ చేసేసింది. కదలకుండా ఉంటే మిమ్మల్ని కూడా రుద్దేస్తుంది సబ్బేసి.
ఉడికిపోద్ది.
చూసారా బాగుంది. తిరిగేది.
ఇప్పుడు తింటాము చూడండి,
ఇలా చేసుకోండి వంకాయ కర్రీ, డిఫరెంట్గా ఉంది కదా, చేసుకుని తినండి.
వాళ్ళు తింటారు.
మేము కూడా తింటాము సరేనా? కొంచెం కొంచెం వేసుకుని తింటాం. ఆగక
అన్నం
ఏదో పెట్టానని పెట్టుకోవద్దు పెట్టామో, నన్ను చూసేదాడికే పెట్టేస్తాం మొత్తం.
ఏంటి
అమ్మ అన్న టైం ఎందుకక్క ఇది తినేదాడు తెల్లారుతుంది.
ఏముంది ఇందాక టిఫిన్ చేశాను నేను అన్నం. బాబాయ్ టిఫిన్ చేశాను నేను, టిఫిన్ లేదు.
తీసి తినలేను. కర్రీ కొంచెం కొంచెం కర్రీ వేసుకుని మీకు కూడా తినిపిస్తానే, మీకు కూడా తినిపిస్తాను సరేనా?
సరేనా? అయినా
అక్క వంకాయ వంకాయ అయ్యాక
కట్టేసాయి. వేడి వేడి వంకాయ
వంకాయ కర్రీ
చూడండి, అక్కడ కంచంలో తీసుకెళ్ళాక అలా పోయినా
సరే కొంచెం లైట్గా గ్రేవీ దా అక్కడ బయట తీసుకుని.
చాలు నడు. మొన్న వంకాయ కూర తింటున్నాం చూడండి,
టేస్ట్
కాలిపోతుంది, వేడి పట్టలేనండి బాబోయ్.
చాలా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే,
చాలా బాగుంది. మన అబద్ధం కాదు, నిజంగా వండుతున్న మాకైతే నచ్చింది. మీరు ఎలాగనుకున్నా సరే అబద్ధాలు చెప్పట్లేదు, నిజంగాను.
చాలా టేస్ట్గా ఉంది తెలుసా, చాలా టేస్ట్గా ఉంది కర్రీ, చాలా బాగుంది.
కాలిపోతుంది నోట్లో పెట్టుకుందామంటే.
బాక్స్లో కొంచెం పెట్టి అక్క,
ఏ దుర్గమ్మ కడతావా?
మా దుర్గమ్మకి పెడతాను, నన్ను నమ్ముకుని మా దుర్గమ్మ ఉంది.
చాలా బాగుంది. ప్రేమతో ప్రేమతో ముద్ద పెడతాను, తినరా? తింటారా తినరా? ప్రేమతో పెడితే ఎంగిలంటారా? సరేనండి, మా యూట్యూబ్ ఛానల్లో చెప్పు.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Sujatha gattu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే షేర్ కూడా చేయండి, సరేనా?
చాలా బాగుందండి కూర, నిజంగా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
కానీ బాగా ట్రై చేయండి, వంకాయ కర్రీని ట్రై చేయండి, సరేనా?
చాలా బాగుందా?
చాలా టేస్ట్గా ఉంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియో చూడండి, సరేనా? ఇది సరిగా లేదు, ఎలాగ ఉన్నది అన్నది కామెంట్ రూపంలో చెప్పండి, ఏం చేసాము ఏంటన్నది.
సరేనా?
బాగా వంటగదిలో ఉన్నాం కదా, చెమట బాగా పట్టింది.
తిట్టకండి ప్లీజ్, ఓకేనా?